అందరికీ శుభోదయం అండి. ఈ ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, దీవించబడాలని ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంది. నీకు దీవెన కావాలా, శాపం కావాలని అడిగితే ఏం కోరుకుంటాం మనం? ఎవ్వరము కూడా శాపం కావాలని అడుగుతామా అండి? ఎవరు అడగము కదా. మీరైనా నేనైనా కోరుకునేది దీవెనలే. అయితే దేవుని ద్వారా దీవించబడాలి అని అంటే ముందుగా దేవునికి నమ్మకంగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా మెండుగా కలుగును. ఏదో కొన్ని దీవెనలు కాదు, దేవుని విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మెండుగా దేవుడు నిన్ను దీవిస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైన మోషేను గూర్చి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడు అని. నిజంగా మోషే గారి జీవితంలో ఒక మంచి సాక్ష్యం పొందుకున్నాడండి, నమ్మకమైన వాడని. మనము కూడా అలాంటి సాక్ష్యాన్ని పొందవలసిన వారమై ఉన్నాము. మోషే నమ్మకమైన వాడు ఎలా అయ్యాడు? దేవుడు అప్పగించిన ప్రతి పనిని కూడా నమ్మకంగా చేశాడు ఆయన. నిజంగా మోషే నిర్ణయం చాలా ఆశ్చర్యకరమండి. అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు ఆయన. అంటే అల్పకాలము పాపభోగము, రాజు తర్వాత రాజు స్థానములో కూర్చోవలసిన వాడు, ఐగుప్తు దేశము సింహాసనం పైన కూర్చుని ఐగుప్తు దేశాన్ని ఏలవలసినటువంటి వాడు ఈ అల్పకాలము ఈ సింహాసనం మీద కూర్చొని ఒక రాజుగా నేను పిలువబడే కంటే యేసుక్రీస్తు ప్రభు విషయమై, అనగా దేవుని విషయమై నేను నిందలు పడటమే గొప్ప భాగ్యమని చెప్పి ఆయన ఎంచుకున్నట్టుగా వాక్యంలో చూస్తున్నాం. ఎందుకంటే దేవుని విలువ ఆయనకి తెలుసండి. దేవుడు నన్ను ప్రేమించాడు, ఎంత గొప్ప బాధ్యత నాకు అప్పగించారు, ఆ పనిని నేను నమ్మకంగా చేయాలి. మరి ఆ నమ్మకత్వం మనం చూపిస్తున్నామా? దేవుడు మనల్ని ప్రేమించి విలువైన రక్షణ ఇచ్చారు, మనకు కావలసినవన్నీ సమకూరుస్తూ ఉన్నారు, మనం ఏది అడిగితే అది ఇస్తూ ఉన్నారు. ఎంతోమందికి లేనటువంటి దేవుని బిడలమనిపించుకునేటువంటి ధన్యతను, కృపను మనకు అనుగ్రహించారు. మరి మనం అంత నమ్మకంగా ఉండాలండి ఆయనకి.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఇక నుంచి మనం దేవునికి ఇంకా నమ్మకంగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీర్చి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించి విశ్వాస జీవితంలో నీ బిడ్డల బలపరచండి. ఈరోజు మీరు మాతో మాట్లాడిన రీతిగా నమ్మకమైన జీవితం కలిగి ఉండాలి. మమ్మల్ని ఎంతో నమ్మి మీ సొత్తుగా మీ జనాంగముగా మమ్మల్ని చేసుకుని ఉన్నారయ్యా. మీరు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎప్పటికీ ఆ నమ్మకత్వాన్ని నిలుపుకోగలిగినటువంటి జీవితాలు నా మా అందరికీ దయచేయమని, రోజంతా నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించి సంతోషంగా ఉండే స్థితిని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరు అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.